అమెరికాలో గ్రీన్ కార్డు కలను నెరవేర్చడానికి మేమున్నామంటోంది హమారా సంస్థ. EB-5 ప్రాసెస్లో గ్రీన్ కార్డ్ని ఫ్యామిలీకి అందిస్తాం అంటున్నారు హమారా యాజమాన్యం. ఈ సంస్థ పనితీరు, అందించే బెనిఫిట్స్ గురించి TV9 ప్రతినిధితో మాట్లాడారు హమారా సంస్థ ఫౌండర్ ఉదయ్ కిరణ్. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
మన ఇండియన్కి చాలామందికి అమెరికాకి వచ్చి మైగ్రేట్ కావాలి, గ్రీన్ కార్డ్ ద్వారా సెటిల్ కావాలి అని చాలా చిరకాల స్వప్నం ఉంటుంది. సో మీకు అది షార్ట్ కట్ క్విక్గా ఇట్లా కావాలి అని అంటే కనుక మనం ఫ్రీమాంట్లో ఉన్న హమారా కంపెనీకి వచ్చాను నేను. హమారా కంపెనీ అసలు ఏం చేస్తుంది ఏంటి అనేది లోపల ఫౌండరు ఉదయ్ కిరణ్ వాళ్ళ టీంతో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. Let's go inside. మనము హమారా కంపెనీ యొక్క ఫౌండరు తర్వాత వాళ్ళ టీంతో మాట్లాడదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి కంగ్రాచులేషన్స్. మరి ఎంత హమారా పేరు పెట్టారు కదా, ఎందుకు పెట్టారు అసలు, అంటే హమారా కంపెనీ ఏం చేస్తుంది?
హమారా పేరు ఎందుకు పెట్టామంటే ఇది మన కోసం పెట్టిందండి. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి కోసం వాళ్ళ వాళ్ళ కల ఆస్పిరేషన్స్ని ఫుల్ఫిల్ చేయడం కానీ హమారా అన్న పేరు పెట్టాం. ఏమిటి చేస్తామంటే ఇక్కడ చాలామంది అమెరికాలో కష్టపడతారు, ఇల్లు కొనుక్కోవాలన్నది ప్రతి ఒక్కరికి డ్రీమ్. ఆ డ్రీమ్ని బే ఏరియాలో మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలంటే చాలా కష్టం. దానిని ఫుల్ఫిల్, వాళ్ళ డ్రీమ్స్ని మేము ఫుల్ఫిల్ చేయడానికి కంపెనీ పెట్టాం. మేము వాళ్ళకి కాస్ట్, మాకు ఎంత కాస్ట్ పడుతుందో అదే కాస్ట్కి వాళ్ళకి ఇవ్వాలి అన్నది మా సంకల్పం. ఆ సంకల్పంతోనే ఈ కంపెనీని స్థాపించాం.
ఓకే, అంటే హమారా కంపెనీ అనేది ఒక రియల్ ఎస్టేట్కి మాత్రమే అంటారు, ఇంకా ఏమైనా ఉన్నాయంటారు?
హమారా కంపెనీ అన్నది మేము first Telugu developers in the Bay Area అండి. హమారాలో మాకు 4 వర్టికల్స్ ఉన్నాయి. ఒక వర్టికల్ వచ్చేసి real estate development, where we give them for the cost price. రెండోది వచ్చేసి హమారా ఫుడ్స్, అది మా ఉమెన్ ఎంపవర్డ్ ఆర్గనైజేషన్. మా ఫ్రాంచైజ్లన్నీ వాళ్ళు ఉమెన్ రన్ చేస్తారు, నా పక్కన కూర్చున్న వాళ్ళు. ఇంకోటి మాకు హమారా కిడ్స్ అనే ఒకటి ఉంది. Hamaara kids artistic school, and we are also bringing a Singapore franchise అనమాట, బ్రైట్ ఛాంప్స్ అని. ఆ రెండు స్కూల్స్ హమారా కిడ్స్ ద్వారా రన్ చేస్తాం. ఇంకోటి హమారా ఇన్ఫోటెక్, గూగుల్ వాళ్ళ వింగ్ ఆపరేషన్స్ మేము రన్ చేస్తాం.
నా ఉద్దేశంలో we have to be hand in hand to everything. It is a small project. We have a dream. ఆ డ్రీమ్ని సక్సెస్ చేయాలంటే we walk the talk. తను whatever he thinks, it's hard work, a lot of passion, a lot of emotions involved. అవంతా చేయాలంటే we do it together. It's a team work. Hamaara is always a team work. And people, whoever wants to know more about it, my website is info@hamaara.com. Also a phone number 408-921-2422. ఎప్పుడైనా anytime you can reach us, email us, and we will be there for you.
The two more wings ఉన్నాయి కదండి, ఒకటి education and another one food. That's like women empowered roles అనమాట రెండు. So I'm the best example. So I'm so much interested in both the food and education, but I really don't know where to go. But Hamaara gave me that platform. So I'm really happy that I got an opportunity to prove myself. Now we are extending who are like so passionate about do like education or food. Please always come to us, to Hamaara.
CTO RK గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆర్కే గారు, అంటే EB-5 green card process ఏంటి చెప్తారా?
Okay, EB5 green card process is a very straightforward process. In simple step number one, you decided, hey, I wanted to go with an EB5 green card option, which is the most important of all the decisions. Then you come to the projects. Hamaara offers the most straightforward TEA projects in the Bay Area. So your second step is started. Then you go through a front verification and then the USCIS process. These are the consecutive steps after that.
Uday Kiran గారు ఎంతో చక్కగా వివరించారు EB5 గురించి. సో చూస్తున్న వ్యూయర్స్కి మీరు మీ మాటల్లో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సో ఈ Hamaara is built with lot of passion అండి. My heart was poured into Hamaara. మా నాన్నగారు ఎప్పుడు ఒక మాట చెప్పేవాడు, నీ గురించి నువ్వు బతికితే చచ్చే వరకు బతుకుతావు, జనం గురించి బతికితే చచ్చిన తర్వాత కూడా బతుకుతావని. And that's what I believe and that's what I would do for Hamaara.